Welcome to T eighty news. మన ఛానల్ మన నేస్తం. పెద్దపల్లి జిల్లా కాల్వశ్రీరాంపూర్ మండలంలోని కునారం గ్రామంలో శుక్రవారం రోజున ఆరు గ్యారంటీ పథకాలలో భాగంగా ప్రజాపాలన ద్వారా దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు హాజరయ్యారు. ఈయనకు కాంగ్రెస్ పార్టీ నాయకులు స్వాగతం పలికారు. గ్రామ పంచాయతీ కార్యాలయంలో దరఖాస్తులు స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీ పథకాలను అమలు చేస్తామని, ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా పరిపాలన ఉంటుందని, D eighty three, D eighty six, S R S P నీరు కాలువల ద్వారా వస్తున్నాయని, హుసేమియా వాగులో వస్తాయని, ప్రజలు ధైర్యంగా పంటలు వేసుకోవచ్చని, ఆరు గ్యారంటీ పథకాలను ప్రభుత్వం వినియోగించుకోవాలని జనవరి ఆరో తారీఖు వరకు గ్రామ పంచాయతీలలో దరఖాస్తు ఫారంలు ఇవ్వాలని, ఆ తర్వాత ఇచ్చే దరఖాస్తులు మండల ఆఫీసులో ఇవ్వాలని సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో special officer Tirumala Prasad, M R O Zaheer Pasha, M P D O Rammohan Chari, M P O Govardhan, M P P Z P T C, Congress మండల అధ్యక్షులుగా జనవేన సదయ్య, స్థానిక సర్పంచ్ డొంకన విజయమొగిలి, ఎంపీటీసీ కొల్లూరి రమాదేవి రాయమల్లు, కాల్వశ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ గోపగోని సారయ్యగౌడ్, జిల్లా ఉపాధ్యక్షులు ఎండి మునీర్, అధికారులు, వివిధ గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు, వార్డు సభ్యులు, నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
కాంగ్రెసు పాలన వచ్చే అన్నల్లారో అక్కల్లారా, ఇందిరమ్మ రాజ్యం తెచ్చే తమ్ముళ్ళారో చెల్లెల్లారా. కాంగ్రెసు పాలన వచ్చే అన్నల్లారో అక్కల్లారా, ఇందిరమ్మ రాజ్యం తెచ్చే అన్నల్లారో చెల్లెల్లారా. అరే రెండు వేల ఐదు వందలు దుఃఖం చేతికి ఇస్తున్నారు, అరే రెండు వేల ఐదు వందలు రుక్కం చేతికి అందిస్తుండ్రు, అరే రందిపోయే బతుకు దిద్దే రాష్ట్రమే మన ముందుకు వచ్చే, రాష్ట్రమే మన ముందుకు వచ్చే, రాష్ట్రమే మన ముందుకు.
స్థానిక సర్పంచ్ విజయ ముగిలి గారు, ఎంపీపీ సంపత్ గారు, జెడ్పీటీసీ తిరుపతి రెడ్డి గారు, స్థానిక ఎంపీటీసీ రాయమల్లు అంటే బాగా పరిచయం రమా రాయమల్లు గారు, అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, ఇతర అధికార యంత్రాంగం వారితో పాటు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నటువంటి కూనారం గ్రామ ప్రజలందరికీ, అదేవిధంగా మాజీ ప్రజాప్రతినిధులకు అందరికీ నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, మరి ఇవాళ ప్రభుత్వం వచ్చి ఇరవై నాలుగు రోజులు ఇరవై ఆరు రోజులు అవుతున్నట్టు ప్రభుత్వం వచ్చి. సరే, మనందరం కూడా నేను ప్రజాప్రతినిధిగా పనిచేసిన, ఎందుకంటే దగ్గర దగ్గర పదేళ్ళ కార్డు రాక చాలామంది పదేళ్ల కింద ఆ ఇంట్లో నలుగురు, ఇద్దరు కొడుకులు ఉంటే వాళ్ళ పెళ్ళిళ్ళై నలుగురు అయిన, వాళ్ళకి ఇద్దరిద్దరు పిల్లలై ఎనిమిది మంది అయ్యారు. ఇవాళ ప్రభుత్వం ఏ సంక్షేమ కార్యక్రమం ఇవ్వాలన్నా కూడా రేషన్ కార్డు అటాచ్ అయి ఉంది. కంపల్సరీ ఎక్కడికి వెళ్ళినా కూడా రేషన్ కార్డు ఉందా, రేషన్ కార్డు తీసుకురమ్మంటారు. ఇవాళ రేషన్ కార్డు ఉంటేనే అది సాధ్యమవుతుంది. కాబట్టి మీరు అధికారులు కూడా మీరు ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ మీరు చెప్పేటప్పుడు దాన్ని కూడా ఎప్పుడు కంపల్సరీ. మీ సెక్రటరీ గారు ఇక్కడనే ఉంటారు. ఇవాళ ఇరవై తొమ్మిదో తారీఖు నిన్న గ్రామ సభలు ప్రారంభమైంది. సెక్రటరీ ఎవరు ఇక్కడ? మీ సెక్రటరీ గారు అంటే ఎన్ని రోజులమ్మా మీరు పనిచేయబట్టి? నాలుగేళ్ళు అంటే మీకు ఊరు ఊరంతా తెలిసి ఉంటుంది, ఇల్లు ఇల్లు అంతా. ఇక మీకు తెలియని మనిషి ఉన్నాడు, తెలియని ఇల్లు ఉండదు. కాబట్టి మీరు ఎవరైతే దరఖాస్తు రానటువంటి ఉన్నా ఆరు తారీఖు దాకా మళ్ళా మీరు గ్రామ పంచాయతీ చేస్తారు సేమ్ దరఖాస్తు ఇదే ప్రొఫార్మా మీద రాయమలు ఆరు తారీఖు దాకా గ్రామ పంచాయతీ చేస్తారు. మళ్ళీ ఆరు తారీఖు తర్వాత ఎంపీపీ గారు మీ ఆఫీస్లో చేయొచ్చు ఆరు తారీఖు తర్వాత, ఇక్కడ మిస్ అయినా ఏమైనా ఉంటే. కాబట్టి దరఖాస్తు కంపల్సరీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి. మనం ప్రజాప్రతినిధులం కానీ అధికారులం కానీ, ఇది వాళ్ళ ఇది పార్టీ సమావేశం కాదు, ఇది ప్రభుత్వ ప్రజా పరిపాలన. ఇలా అందరికీ భాగస్వామ్యం ఉంటుంది, ఇలా అందరం కూడా పనిచేయాల్సిన బాధ్యత ఉంటుంది మనందరి మీద. ఎందుకంటే ఇవాళ అందరం ఇక్కడ ఉన్నట్టు మనందరం కూడా ఓట్లు ఎత్తున గెలిచాం. ఇలా మనందరం కూడా ప్రజలతో ఎన్నుకో ఎన్ను ఎన్నుకోబడ్డాం. అందరూ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. అందరూ కూడా సర్పంచులు కావచ్చు, మండలంలో ఎంపీటీసీలు కావచ్చు, వేదిక మీద ప్రజాప్రతినిధులు కావచ్చు, అందరూ బాధ్యత తీసుకొని ప్రజలకు సంక్షేమ కార్యక్రమాన్ని అందించే ప్రయత్నాన్ని మనం అందరం చేయాలి. రేపు దరఖాస్తులు మిస్ అయినాక ఇవన్నీ ఆన్లైన్ అయితే ఇప్పుడు వీటన్నిటి కూడా ప్రతి డిపార్ట్మెంట్కి ఇవన్నీ అప్పచెప్పి ఇవన్నిటిని ఆన్లైన్ చేసి పెడతారు. అంటే ఒకసారి మన కంప్యూటర్లో రేపు ఎంఆర్ఓ ఆఫీసులో, ఎండిఓ ఆఫీసులో, అగ్రికల్చర్ ఆఫీసులో, ఏ డిపార్ట్మెంట్ విద్యుత్ ఆఫీసులో, ఏ డిపార్ట్మెంట్లో ఆ డిపార్ట్మెంట్ ఆఫీసులో కూర్చొని మన కంప్యూటర్ ముంగట కూర్చొని గ్రామాల వైజ్గా తీసుకుంటే మొత్తం డాటా వస్తుంది. ఇల్లు లేని వాళ్ళు ఎంతమంది, రేషన్ కార్డు లేని వాళ్ళు ఎంతమంది, రైతు భరోసా రాని వాళ్ళు ఎంతమంది, తర్వాత రెండు వందల యూనిట్ల కరెంటు లోపల ఉన్న వాళ్ళు ఎంతమంది, రేషన్, ఇవన్నీ అంటే ఒక్కొక్కటి ఇవన్నీ ఏవైతే ఇప్పుడు ఆప్షన్స్ ఉన్నాయో ఆ ఆప్షన్స్ అన్ని కూడా మనం ఓపెన్ చేస్తే వస్తాయి. ఇవాళ ఈ ఆరు గ్యారంటీలను ప్రకటించింది కూడా శ్రీమతి సోనియా గాంధీ గారు సెప్టెంబర్ పదిహేనున హైదరాబాద్లో ప్రకటించారు. వందకు వంద శాతం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వీటిని అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రభుత్వం కూడా కృతనిశ్చయంతో ఉంది. దానిలో భాగంగానే ఇవాళ దరఖాస్తుల కార్యక్రమం పెట్టినాం. ఎందుకంటే ఇవాళ ఎంతమంది ఉన్నారో తెలియదు మనకి, ఇలా మాకు తెలియదు, మీకు తెలియదు, అధికారులకు తెలియదు. ఇవాళ మన అగ్రికల్చర్ అధికారి గారు ఒక ఫైల్ ఇచ్చారు నాకు. మన నియోజకవర్గంలో ఎకరం ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు, రెండున్నర ఎకరాల లోపు ఎంతమంది ఉన్నారు, రెండున్నర నుంచి ఐదు ఎకరాల మంది రైతులు ఎంతమంది ఉన్నారు, ఐదు నుండి పది ఎకరాలు ఎంత ఉన్నారు, పది తర్వాత ఇరవై ఐదు ఎకరాలు ఎంత ఉన్నారు అనేటువంటి ఇరవై ఐదు ఎకరాల పైన ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని చెప్పి ఒకటి తయారు చేసి, అంటే నిజంగా కూడా చాలా గొప్పగా తయారు చేసిన వారు. మరి అది ఉంటేనే కదా మనకి ఇప్పుడు ఇవన్నీ అత్తనే కదా లెక్క దొరికేది. ఒకటి, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నాలుగు రోజుల లోపలనే మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్ ప్రయాణాన్ని కల్పించడం జరిగింది. రెండవది, ఐదు లక్షలు ఉన్నటువంటి ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచి ఇవ్వడం జరిగింది. తర్వాత మిగతా గ్యారంటీకి గ్యారంటీకి సంబంధించి కూడా ఇవాళ ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తు పెట్టుకోమని చెప్పి ప్రభుత్వం చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే నిన్నటి నుంచి ఈ ప్రజాపాలన గ్రామ సభలు ప్రారంభమైనాయి. అందులో ఒకటి మహాలక్ష్మి పథకం. మహాలక్ష్మి పథకంలో ఇలా క్లియర్గా దరఖాస్తు ఉంది. ఎవరైతే ఈ దరఖాస్తు పెట్టుకుంటా ఉన్నారో ఈ ఐదు పథకాలు ఇలా మహాలక్ష్మి పథకం కావలసిన వాళ్ళు తెచ్చి పెట్టుకుంటారు. తర్వాత ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పి ఆరు డిక్లరేషన్లలో దీన్ని పొందపరచడం జరిగింది. దానికి సంబంధించి కూడా ఇవాళ మీకు దరఖాస్తుల ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు గతంలో రైతు బంధు, అదే ఇవాళ రైతు భరోసా.
గత ప్రభుత్వం ఎట్లయితే పేరు పెట్టుకుందో ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దాని రైతు భరోసా పేరు పెట్టడం జరిగింది. ఈ రైతు భరోసాలో ఎవరికైతే గతంలో వచ్చేటువంటి రైతులు ఉన్నారో వాళ్ళు ఆటోమేటిక్గా మళ్ళీ రైతు భరోసా కిందకి వస్తారు. మీరు ఇట్లాగా ఆప్షన్ ఉంది కాబట్టి పెట్టుకున్నా సంతోషమే, పెట్టుకోకున్నా పెద్ద అదేం పోయేదేం లేదు. తర్వాత ఇందిరమ్మ ఇల్లు, మరి పదేళ్ళ నుంచి ఇల్లు లేవు. ఇవాళ గ్రామాలలో కూడా నేను దాదాపు ఎనభై శాతం గ్రామాలలో ఇవాళ గడప గడప తిరిగినాం నియోజకవర్గంలో. చాలామంది పేదలు ఉన్నారు. ఆ పేదలకు సంబంధించి ఇవాళ ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండబోతా ఉంది. ఈ ఐదేళ్ళు కూడా దశల వారీగా ఇల్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది. రాబోయే ఒక రెండు నెలల లోపట్నే మరి ఇందిరమ్మ ఇండ్లను అవి ఎంత ఇస్తాయనే క్లారిటీ లేదు, కానీ హండ్రెడ్ పర్సెంట్ ఇండ్లు ప్రభుత్వం ఇస్తుంది. అది ఇల్లు అంటేనే కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఇల్లు ఇస్తారు ఒక నమ్మకం పేద ప్రజానికానికి.